హాయ్ అండి, నమస్తే. Welcome to Lucky Lakshith channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పూరీ పాయసం చేస్తున్నాను. ఈ పాయసం కోసం మనకి ముందు రోజు చేసుకునే పూరీలున్నా ఈజీగా చేసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు పూరీలు చేసుకొని కూడా పాయసం అనేది చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకొని అందులో చిటికెడు సాల్ట్, హాఫ్ స్పూన్ షుగరు, కొద్దిగా నెయ్యిని వేసుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలి. నెయ్యి కాకుండా బటర్, ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటుందో అది వేసుకొని కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి పాలు కానీ లేదా వాటర్ కానీ ఈ రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకొని చపాతీ పిండి కలిపినంత మెత్తగా కలుపుకోవాలండి. పాలైనా వాటర్ అయినా కొద్దిగా ఎక్కువగానే పడతాయి. ఎందుకంటే పాలు కానీ వాటర్ కానీ ఏ వేసినా గోధుమ రవ్వ కొద్దిగా ఉబ్బుతుంది కాబట్టి మనకి ఎక్కువగా పాలైనా వాటర్ అయినా మనం ఏది కలుపుకుంటే అది కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇంకొకసారి మళ్ళీ నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఈ పిండి ముద్దను తీసుకొని కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇంకోసారి అయితే మళ్ళీ నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దని మూడు మూడు భాగాలుగా చేసుకోవాలి. నాకైతే ఈ పిండి ముద్దకి మూడు పూరి అయితే అయ్యాయండి. మనము ఎంతవరకు పాయసం క్వాంటిటీ చేసుకుంటామో దాని ప్రకారమే పిండి అనేది కలుపుకోవాలి. నేనైతే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటాననేసి కొద్దిగా పూరియే చేసుకున్నాను. ఎందుకంటే పాలు తక్కువైపోయి పూరి ఎక్కువైపోతే టేస్ట్ ఉండదండి. మనకి పూరీకి పాలకి ఈక్వల్గా ఉన్నట్టు ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అందుకనేసి నేను ఈ విధంగా చేశాను. పూరి కూడా పామేటప్పుడు మరీ పల్చగా కాకుండా అలానే దలసరిగా కాకుండా మీడియం సైజులో మనమైతే పూరీలు పాముకోవాలి. అవి కూడా చిన్న సైజే పాముకోవాలండి, మరీ పెద్ద సైజు అయినా కూడా వేగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా నేను ఈ సైజులో పాముకున్నాను. ఇప్పుడు వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరి అయితే వేసుకున్నాను. చూడండి, ఒక్కసారి హీట్గా ఉన్న ఆయిల్లో కనుక వేసామంటే పూరి ఆటోమేటిక్గా పైకి తేలిపోతుంది, ఇంకా పొంగుతుంది కూడా అండి. చూడండి ఏ విధంగా పొంగిందో. ఇలా రెండు పక్కల మనము రోస్ట్ చేసుకోవాలి, ఎక్కువగా కాదండి, లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఇంకా అవి ఆయిల్లోంచి తీసేయాలి. ఈ విధంగా మిగతా పూరీలు కూడా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనకి పూరీలోన గోధుమ రవ్వ ఎక్కువగా వేస్తే మంచిగా పొంగుతుందండి. అందుకనేసే పూరీలు చక్కగా పొంగాయి అన్నమాట. పిల్లలకు పూరీలు అంటేనే ఇష్టము. ఇంక ఈ విధంగా పూరీ పాయసం చేసామంటే ఇంకా ఇంకా ఇష్టంగా తింటారనమాట.
నాకైతే పూరీలు వేగిపోయేవండి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయేంత వరకు వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు ఇప్పుడు వేరొక బాండీ తీసుకొని ఇందులోకి నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఇంతకుముందు చెప్పినట్టు నెయ్యి, బటర్, ఆయిల్ ఏవైనా ఓకే అండి, మన ఆప్షనల్ అనమాట. ఇందులోకి నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిసు మన పాయసం క్వాంటిటీకి సరిపడేటట్టు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి తీసుకొని అదే బాండీలోకి నేను ముందుగా మరిగించి పెట్టుకున్న కౌ మిల్క్ని అయితే వేసుకుంటున్నానండి. ఇవి నార్మల్గా అయితే పలుచగా ఉంటాయి కదండి ఆవు పాలు, అందుకనేసే కొద్దిగా చిక్కపడేంత వరకు మరిగించుకోవాలి. ఎందుకంటే మనకి పాయసం అనేది చేసుకునేటప్పుడు పాలు కొద్దిగా చిక్కగా ఉండాలండి. అందుకే కాసేపు మరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకున్నాను. హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకొని నీట్గా మరిగేంత వరకు కలుపుకున్నాను. ఈ పాలు అయితే కొద్దిగా చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఇవి ఒక పక్క మరుగుతూనే ఉంటాయి. ఇప్పుడైతే మనం ముందుగా వేయించుకునే పూరి అయితే ఉన్నాయి కదండి, అవైతే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకొని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పాలు చపాతీ చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటామో అలాగే ఈ పూరి కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మొత్తం మూడు చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల పాలల్లో వేసుకునేటప్పుడు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకనేసి నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. కొందరైతే పెద్ద ముక్కలుగా చేసుకుంటారు, నేనైతే ఈ విధంగా చిన్న ముక్కలు అయితే చేసుకున్నాను. ఇప్పుడు పాలు అయితే కొద్దిగా చిక్కబడ్డాయండి. వీటిని ఇంకోసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా పీసెస్లా కట్ చేసుకున్న పూరీలను అయితే వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికే ప్రాసెస్లో పాలు కూడా చిక్కబడతాయి అన్నమాట. పూరీలు కూడా మెత్తగా ఉడికిపోవాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కాసేపు ఉడికించిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇంకొక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ అయితే బంద్ చేసేయడం అండి. అంతేనండి, వేడివేడిగా కానీ చల్ల చల్లగా కానీ సర్వ్ చేసుకొని తినే పూరీ పాయసం అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఆయనకి, పిల్లలకి, ఇంకా మా అమ్మ వచ్చింది అప్పట్లో, అమ్మ చాలా బాగుంది అని చెప్పారనమాట. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.